శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకము విష్ణు సహస్రనామాలలోని తొంభై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకాన్ని dhanishta nakshatra మూడవ పాదం కుంభరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ప్రతిరోజు మీ nakshatra పాద సంబంధిత విష్ణు శ్లోకాన్ని పఠిస్తూ ప్రతి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా జీవితం సాఫీగా సాగిపోతుంది. dhanista nakshatra ఒకటి రెండు పాదాలు మకర రాశికి, మూడు నాలుగు పాదాలు కుంభరాశికి చెందుతాయి. dhanista nakshatra అధిపతి కుజుడు, గణము రాక్షస గణము. శ్లోకము: భారభృత్కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమశ్రమణక్షామః సుపర్ణో వాయువాహనః. భారభృత్కథితో యోగి యోగీశః సర్వకామదః ఆశ్రమశ్రమణక్షామః సుపర్ణో వాయువాహనః. భారభృత్ కథితః యోగి యోగీశః సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణః వాయువాహనః. తాత్పర్యం: అనంతుడు మొదలైన రూపాలలో భూభారాన్ని వహించువాడు, చెప్పబడినవాడు, కీర్తింపబడినవాడు, జ్ఞానం ద్వారా పొందబడేవాడు, యోగులకు ప్రభువు, సర్వ కోరికలను తీర్చువాడు, విశ్రాంతినిచ్చువాడు, శ్రమ కలిగించువాడు అనగా అవివేకులను బాధపెట్టడం వల్ల ఆయన శ్రమణుడు అయ్యాడు. నశింపజేయువాడు, చక్కని ఆకులను కలిగి ఉన్నవాడు అనగా ఆ ప్రభువు తానే ఒక వృక్షంగా ఆవిర్భవించాడు. ఆ వృక్షం పేరు సంసారం. దానికి వేదవాక్కులు గొప్ప ఆకులు అనగా వర్ణాలుగా ఉన్నాయి. వాయు రూపంలో జీవులలో ప్రాణశక్తిని ప్రవహింపజేయువాడు శ్రీమన్నారాయణుడు.